అసలు ఈ రాష్ట్రంలో అసలు పరిపాలన అనేది ఉందా, ప్రభుత్వం అనేది ఉందా అని అనిపిస్తుంది. ఇది ప్రజాస్వామ్య ప్రజాస్వామ్య రాష్ట్రం, ప్రజాస్వామ్యంలో ఉన్న పరిపాలన, ఇది అటవిక రాజ్యమా? ఇప్పుడు మీరందరూ పత్రికా సోదరులు అందరూ మీ అందరూ ఉన్నారు. ఎప్పుడైనా గత ముప్పై సంవత్సరాల్లో, ముప్పై సంవత్సరాల ముందు జరిగినాయి పెట్రోల్ బాంబులు, యాసిడ్ బాంబులు అనేది ఎక్కడైనా ఈ సంస్కృతిని చూస్తాము మనం. అంటే ఎంత దిగజారిపోయింది ఈ ప్రభుత్వంలో శాంతి భద్రతలు కానీ, లేదు ప్రభుత్వ నాయకత్వం తాలూకా నాయకత్వంలో వాళ్ళ లోపాలు కానీ, అవన్నీ తేటతెల్లంగా కనిపిస్తున్నాయి. చాలా ప్రమాదకరం. ఇలాంటి రాష్ట్రం, ఇలాంటి ప్రభుత్వాలు ఉన్నాం మన ఆంధ్ర రాష్ట్రానికి, మన స్వాములైన ఈ ప్రజలకి ఇలాంటి ప్రభుత్వాలు ఉండడం చాలా దురదృష్టకరం. ఏదో నేనేదో ప్రతిపక్షం కాబట్టి మాట్లాడుతున్నానే కాదు, దయచేసి రాష్ట్ర ప్రజలందరినీ ఆలోచించమని కోరుతున్నాను. ఇలాంటి నీచమైన సంస్కృతి, ఇలాంటి వాటిని ఒత్తాసు పలకడం, ఇలాంటి కార్యక్రమాలు చేయడం ఇది తగదు. తగదు. ఎవరున్నప్పటికీ చంద్రబాబు నాయుడు గారు అసలు ఏంటి, ఏం చేద్దాం అనుకుంటున్నాం ఈ రాష్ట్రాన్ని, ఏంటి కారణం, ఈ సంఘటనకి ఎందుకు జరిగింది? పోనీ ఏదో ఈ వీధిలో ఉన్న వాళ్ళు ఏదో వచ్చారు, లేదు ఈ వార్డులో ఉన్న వాళ్ళు వచ్చారు, లేదు ఈ సెంటర్లో ఉన్న వాళ్ళు వచ్చారు, ఏదో క్షణికావసరం ఏదో చేశారు, ఏదో మాట్లాడంటే కాదు. విజయవాడ నుంచి లేకపోతే ఇంకొకరు ఇంకో జగ్గయ్యపేట నుంచో, విజయవాడ నుంచో, లేకపోతే పక్కనున్న మచిలీపట్నం నుంచో, అంత దూరం నుంచి అల్లరమ్మకులు వచ్చి ఈ రకంగా పెట్రోల్ బాంబులు, యాసిడ్ బాంబులు వేసి ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా జరగకూడదు జరిగితే అదే మీ మీ ఆలోచన విధానం ఏంటి?
ప్రభుత్వం అసలు అడుగుతున్నాను, రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఆలోచన చేయమని అడుగుతున్నాను. పెట్రోల్ పంప్ వేసి ఒకటి కాదు రెండు మూడు వేసి వాళ్ళు ఇష్టారాజ్యంగా టీవీలో మనం అందరం చూసాం, కర్రలతో కొట్టడం, ఈ వీటితో కొట్టడం, ఇవి అందరం చూసాం. ఈ ఈ కాగితాలు కాదు, ఈ కాగితాలు కాదు, ప్రత్యక్షంగా టీవీలో చూసాం మనం. చూస్తే మీరు వచ్చి కేసు పెట్టి కేసుకు వచ్చి కే ఎంట ఇరవై మందికి బెయిల్ ఇచ్చేస్తారా? ఎందుకు పెట్టారు కేసు? ఏం కేసు పెడతారు? పెట్రోల్ పంప్ వేస్తే కేసు ఏం పెడతారు? వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళందరి మీద వాళ్ళు వచ్చి కక్ష తీర్చుకోవడానికి లేకపోతే వాళ్ళని తుదముట్టడానికి వచ్చేసిన కార్యక్రమం కదా అది. అది త్రీ not four కదా. త్రీ not four section ఎందుకు పెట్టేది మీరు దాంట్లో? కారణం ఏంటి? పెట్టకంటే ఏదో ముక్కుపుడిగా ఏదో రేపు కోర్టులో పెడతారు కాబట్టి అది చెప్పడానికి నీ ఏంటిది? ఏం చంద్రబాబు నాయుడు గారు పెద్ద గొప్పగా చెప్తారు కదా, ప్రజాస్వామ్యం పరిరక్షిస్తుంది, భారతదేశం వచ్చే ప్రజాస్వామ్యానికి ఒక పునాది, ఒక తల్లి లాంటిదని అక్కడ మోడీ గారు చెప్తారు కదా. అక్కడ నుంచి ఏం చేస్తారు భారతీయ జనతా పార్టీ నాయకులు? పెద్ద పెద్ద కబుర్లు చెప్తారు కదా డిప్యూటీ సీఎం. ఏం చెప్తారు pawankalyan దీనికి సమాధానం? చాలా తప్పు. ఇవన్నీ క్షమించడానికి ఇవి సందర్భం, సమయం, దానికి ఎందుకోసము దేనికోసము జరిగిందంటే ఏం లేదు, తల లేదు తొక్కలేదు. ఎందుకు మా మా జోగి ఇంటి మీద వచ్చి ఈ మొట్టమొదటి దాడి జరిగింది? ఎందుకోసం పెట్రోల్ బాంబులు వేశారు? విజయవాడ నుంచి ఏమో ఆవశ్యకత ఏమొచ్చింది అని అంటే దానికి సమాధానం ఏదో ఆయన వచ్చి ముందు రోజు వచ్చి మా ఎవరన్నా మంత్రిని వచ్చి నీ చిప్పు పోయిందని అంటే ఎస్, నేను తప్ప మాట. బుర్ర బుర్ర పాడైపోతే కదా ఎలాంటివన్నీ వస్తాయి. ఇంగిత జ్ఞానం కోల్పోతే పెట్టుగా కోల్పోతే కదా ఇలాంటి కార్యక్రమాలు వస్తాయి. ఆ జ్ఞానం ఏముంటే ఎందుకు జరుగుతాయి ఇవి? దానికి వచ్చి ఇంటి మీదకి వస్తారా? ఏంటిది? ఎంతవరకైనా సరే దీన్ని దీనికోసం పోరాటం చేస్తాం. సరే, చట్టాల్లో లా దాన్ని చట్టపరంగా దీని మీద ఆలోచన చేస్తాం. కానీ రాజకీయ పరంగా ఇది చాలా తప్పు.
ఒకటి కాదు, రెండు కాదు. ముందు రోజు వచ్చి గుంటూరులో రాంబాబు మీద, మర్నాడు వచ్చి రమేష్ మీద, ఇంటి మీద. అంటే ఎవరు మరి రాజకీయ పార్టీ అంటే మీ పార్టీ మీ తప్ప మీ తప్ప ఎవరు బతకూడదు, ఎవరు ఉండకూడదా ఏమనుకుంటున్నారు? ఎన్నో ఎన్నో సందర్భాల్లో చూసాం. ఏ సందర్భంలో ఇలాంటి మీరు సంఘటనలు చూడలే. చాలా దురదృష్టం. సంఘటన పూర్తిగా తీవ్రంగా ఖండిస్తున్నాం. దీన్ని చట్టపరంగా ఏ రకంగా వాళ్ళకి శిక్షణ పడాలో ఏం చేయాలో చట్టపరంగా మేము చూసుకుంటాం. కానీ రాజకీయ పరంగా ఇలాంటి సంఘటనల పట్ల మాత్రం రాష్ట్ర ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కోరుతున్నాను. ఈ ప్రభుత్వం చేస్తున్న ఇలాంటి దుర్మార్గమైన ఆలోచనతో ప్రజా జీవితాలకు ఏ విధంగా ఆటంకం కలుగుతుందో ఒకసారి పరిశీలించుకోవాలని చూస్తాను అని కోరుతున్నాను రాష్ట్ర ప్రజలందరినీ కూడా. ఇలాంటి దుర్మార్గులకి మీరు అధికారం కట్టబెట్టిన తర్వాత ఇలాంటి కార్యక్రమం ఏం జరిగాయో ఆలోచించమని కోరుతున్నాను. ఇది న్యాయమని అడుగుతున్నాను, ఈ ధర్మాన్ని అడుగుతున్నాను.